నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
హలో అండి, ఇక్కడ మనము ఆ నిన్న మనం సంగమం చూసాం కదా, అలానే ఇక్కడ తీర్థాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనము రుద్ర తీర్థం దగ్గర ఉన్నాం, స్వా రుద్రపాద తీర్థం దగ్గర ఉన్నాం అన్నమాట. ఇక్కడి నుంచే నృసింహ సరస్వతి స్వామి వారు అంతర్ధానం అవడం జరిగిందనమాట. అయితే స్వామి నిజంగా అంతర్ధానం అయ్యారా, మనల్ని వదిలేసి వెళ్ళిపోయారా అని అంటే అది కాదు, నేను ఎక్కడికి వెళ్తాను. నృసింహ సరస్వతి స్వామి అవతారానికి మనకి దశావతారాల్లో ఉన్న నరసింహస్వామి అవతారానికి ఒక పోలిక ఉంది. పదే అవతారాల్లోనూ దశావతారాల్లో ఏ లక్ష్మీ నరసింహస్వామి అవతారం మాత్రం చాలించలేదు స్వామి. మిగతా అవతారాలు చాలించారు కానీ లక్ష్మీ నరసింహస్వామి అవతారం మాత్రం చాలించలేదు. ప్రతి ప్రత్యక్ష దైవము పిలిస్తే పలుకుతారు స్వామి అనడానికి ఎంతో మందికి నిదర్శనాలు ఉన్నాయి. అలానే మన నృసింహ సరస్వతి యతీంద్రులు కూడా, శ్రీపాద శ్రీవల్లభులు కూడా వాళ్ళ అవతారాన్ని చాలించలేదు, గుప్తపరిచారన్నమాట. అంటే స్వామి ఇక్కడ సశరీరంగా కాదు సూక్ష్మ రూపంలో స్వామి ఉన్నారు అని చెప్పి ఎన్నో నిదర్శనాలు మనకందరికీ కూడా వినపడుతూనే ఉంటాయి. అయితే ఇక్కడ మాకు వచ్చిన మా గ్రూప్ అందరికీ కూడా రుద్రపాద తీర్థంలో ఒక ఆయన ముసలాయన టెంట్ వేసుకొని ఉన్నారన్నమాట. ఆయన ఆ చాలా అంటే ఇట్లా యాత్రలు అవి తీసుకెళ్తూ ఉండేవారట. ఆయనకి సడన్ గా ఒకసారి పెరాలసిస్ వచ్చింది, భార్య లేదు. లేకపోయేసరికి భార్య లేకపోతే భర్త పరిస్థితి మామూలుగా ఉండదండి. అంటే ఆ అటు పిల్లలు కూడా ఎంతవరకు చూడాలో అంతవరకే చూస్తారేమో ఈ రోజుల్లో అని అనిపిస్తుంది. పిల్లలు కూడా వదిలేశారట. మరి పిల్లలు ఎక్కడున్నారయ్యా అని అంటే విదేశాల్లో ఉన్నారు, ఆయన్ని పట్టించుకోవట్లేదు. ఇలాంటి జీవితం ఎందుకు, ఆస్తి అమ్మేస్తే కూడా ఆ డబ్బును కూడా పిల్లలు తీసుకొని వెళ్ళిపోయి తండ్రిని వదిలేసిన పరిస్థితి. మరి తండ్రిని పిల్లలు వదిలేస్తారేమో కానీ ఆయన కన్న తండ్రి అయితే వదలడు కదా. అలాగే నృసింహ సరస్వతి స్వామి వారే ఆయన ఆయనకి కన్న తండ్రి అయ్యారు పరమాత్ముడు. అయితే అతను ఆయన వచ్చి ఇలాంటి జీవనం నాకు వద్దు, దుర్భరమైన జీవితం వద్దు అనుకొని వచ్చి రుద్రపాద తీర్థంలో మునిగిపోతుండగా స్వామి పట్టుకుని లాగి, ఎరా గాణగాపురం వచ్చి మునిగిపోవడానికి చనిపోవడానికి వస్తావా, అలా ఏం కాదు, పద, పాతిక జన్మల ఆ పాప ఫలితం నీదుంది, అదంతా కూడా నేను కర్మ అనుభవింప చేస్తాను, నీకేం కాదు, నేనున్నాను, నేను చూసుకుంటాను అని చెప్పి మాట ఇచ్చి ఆ ఒడ్డుకి తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెట్టారట. ఆయన అక్కడే ఉంటే ఒక ఆటో అతను, అయ్యో ఇతనికి ఒక టెంట్ అన్నా ఏర్పరచాలి అని చెప్పి ఒక టెంట్ వేశారు చిన్నగా. మీకు అక్కడ జూమ్ చేసి చూపిస్తారు చూపిస్తారు ఇప్పుడు. అలాగే ఆయనకు ఒక వాకర్ కూడా ఇచ్చారు.
చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అని అంటే ఆయనకి పాపం చక్కెరకేళి అరటిపండు తినాలి అని అనిపించిందిట. నాకు చక్కెరకేళి అరటిపండు తినాలని అనిపించితే అమలాపురం నుంచి ఒక భక్తురాలు వచ్చి ఆయనకి చక్కెరకేళి అరటిపళ్ళు సమకూర్చారట. అంటే స్వామి తలుచుకుంటే ఎంత బాగా చూసుకోగలరు అనేది ఇది ఒక నిదర్శనం అన్నమాట. గాణగాపుర క్షేత్రంలో ఎవ్వరు వచ్చినా కూడా తల్లిదండ్రులు దూరం అయ్యారు అన్న బాధను మాత్రం తప్పకుండా వదిలేసేయండి. ఎందుకు అనంటే మనకి తల్లి, తండ్రి, గురువు, దైవం. మీరు నరసింహస్వామి ప్రపత్తి చదివితే మాతా నృసింహ, పితా నృసింహ, భ్రాతా నృసింహ, సఖా నృసింహ అంటే తల్లి లాలన, తండ్రి పాలన, మాతృత్వంలోని మాధుర్యం, అలాగే సోదర భ్రాతృత్వంలోని ఆ సహకారం, స్నేహంలోని మిత్రత్వంలోని మమకారం, ఇవన్నీ కూడా ఒక గురువుని ఆశ్రయిస్తే మనకి కలుగుతాయి అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. తప్పకుండా స్వామిని నమ్మండి, గాణగాపురం తప్పకుండా రండి. మనందరికీ మీ ఇట్లా నేను గ్రూప్తో వచ్చినప్పుడు, మామూలుగా ఒక్కదాన్ని వచ్చినప్పుడు ఆ దర్శనం చేసుకుంటాను, వెళ్ళిపోతాను. కానీ ఒక గ్రూప్తో వచ్చినప్పుడు మనకి స్వామి ఎన్ని నిదర్శనాలు చూపిస్తున్నారు అని అంటే ఒకటి కాదు రెండు కాదండి. నిన్న అన్నము అందరూ తింటారు కదా అని చెప్పి ఆ మామూలుగా వెజిటబుల్ రైసే చేయించాను నేను. ఎందుకు చేయించాను అని అంటే ఆ గురువుకి అలా అన్ని కలిపి వండితే సంకల్ప బలము నెరవేరుతుంది అని చెప్పి నేను ఒకసారి మొన్న వీడియోలో చెప్పడం జరిగింది. అలానే ఏదైనా సంకల్ప బలం నెరవేరుతుంది అందరికీ, ఇది ప్రసాదంగానే మనం భావించి తింటున్నాం కదా అని చెప్పి మామూలుగా వెజిటేబుల్ రైస్ కుర్మా చేయించాను. అందరం తిన్న తర్వాత కూడా మళ్ళీ అంతమంది తినేటట్టుగా ఆ ప్రసాదం అలానే ఉండిపోయిందండి. అయ్యో ఆ ఎక్కువగా చేసేసావా అని నేను అడిగినప్పుడు అయ్యప్ప అనమాట మన క్యాటరర్స్, అతన్ని అడిగినప్పుడు లేదండి నేను పది కిలోలు అన్నం వండాను, ఇంతమంది తిన్న తర్వాత కూడా మళ్ళీ అంత అన్నమే ఉంది అంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, నేను నిజంగా పది కిలోలే వండానండి అని చెప్పాడు అతను. సరేలే పర్వాలేదు అని చెప్పి మా ఆశ్చర్యానికి ఏంటంటే రాత్రి అంతా ఈ సర్దుకొని అది తీసుకొని వెళ్ళేటప్పటికి పదకొండు అయింది. అది ఒంటి గంట వరకు అందరికీ ఇస్తూ ఉంటే అందరు జనాలు వస్తూనే ఉన్నారు, ఆకలిగా ఉన్న వాళ్ళు అది తీ అది ఒంటి గంట వరకు ఎవరెవరికైతే అందాలో అందరికీ అందింది అనమాట. ఇదంతా కూడా మనకి ఇట్లా ఈ టెంట్లో ఆయన ఉంటున్నారు అని చెప్పడం అంతా. బాబాయ్ గారు రండి. గాణగాపురం నేను మార్చి ఇరవై రెండో తారీఖు నా పర్సనల్ వర్క్ మీద వచ్చానండి. నాకు అత్యంత ఆ చాలా అర్జెంట్ పని మీద స్వామి నువ్వు తప్ప ఇంకెవ్వరూ లేరు నన్ను రక్షించే వాళ్ళు అని చెప్పుకొని స్వామిని దర్శించడానికి నేను వచ్చినప్పుడు గురుచరిత్ర చదువుతున్నాను. ఒక్క రోజులోనే గురుచరిత్ర టూ డేస్లో కంప్లీట్ చేయగలిగాను. అయితే గురుచరిత్ర చదువుతూ ఉన్నప్పుడు వచ్చి అమ్మ మీరు తెలుగువారా అని అడిగారు. అయితే ఇంతకు ముందు నేను గానుగాపురం వచ్చినప్పుడు నేను ఆ అయ్యో ఎవరికి నేను ఆ ఇవ్వలేకపోయాను, అంటే ఎంతో కొంత నా చేతుల్లో ఉన్న ధనం లేకుండా పోయింది. ఆ రోజు నేను అలా అయ్యో నన్ను ఎవరు అడగకపోతే బాగుండు, నేను లేదని చెప్పాలి, ఈరోజు నేను పర్సు తెచ్చుకోలేదనే పరిస్థితి అనమాట. అది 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 గుర్తుండి కొంచెం ధనం సమకూర్చుకున్నాను. సమకూర్చుకుంటే ఆయన చూడంగానే ఇదిగోండి ఐదు వందలు తీసుకొని అంటే, అమ్మ నాకు డబ్బు వద్దు అని అన్నారు ఆయన. అయ్యో నేను మీకు ఇవ్వడం లేదండి, మీరు ఏదైనా సేవ చేయగలిగితే కనుక చెయ్యండి అని అంటే వెంటనే ఆయన నేను గురువారం గురువారం నేను భిక్షావందనం చేస్తానమ్మా, అందులో దీన్ని నేను సమర్పిస్తాను అని చెప్పారు. ఆయన నోటి నుంచే అమ్మ మీరు ఇప్పుడు మార్చి ఇరవై రెండు వచ్చారు కదా, ఏప్రిల్ ఇరవై రెండు తప్ప ఇరవై ఒకటి తప్పకుండా రండి అని అన్నారు. ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే నాకు, మార్చి ఇరవై రెండు మా వారి పుట్టినరోజు అని నేను వచ్చాను. ఆయనకు తెలియదు కదా నా పుట్టినరోజు ఏంటో ఎవరో నేను తెలియదు. ఏప్రిల్ ఇరవై ఒకటి నా పుట్టినరోజు అంటే అంటే స్వామి డిసైడ్ చేశారనమాట, నీ పుట్టినరోజు కూడా నువ్వు ఇక్కడ ఉండాలి అని చెప్పి. అప్పుడు నాకు అనిపించింది, ఆహా నేను అనుకున్న పని స్వామి నెరవేరుస్తారు అన్న ధైర్యం వచ్చిందనమాట. ఆయన ఏప్రిల్ ఇరవై ఒకటి రా అని చెప్తే ఆయన ఇంకా నేను అనుకున్నాను స్వామి ఆయన రూపంలో వచ్చి చెప్పారని చెప్పడం, ఏప్రిల్ ఇరవై ఒకటి ఇక్కడికి రావడం, చక్కగా చండీ హోమము ఆ చేసుకోవడం అని జరిగింది. అప్పుడు చెప్పాను నేను ఇలా ఒకటి ట్రిప్ వేయాలనుకుంటున్నానండి, ఆ దానికి మీ సహకారం కావాలి అని అంటే, నాదే ఉందమ్మా స్వామి తలుచుకుంటే అదే అయిపోతుంది అని చెప్పడం. అప్పటి నుంచి నేను ఆయనని మమకారంగా బాబాయ్ గారు అని పిలవడం, ఆయన కూడా తన సొంత పిల్ల తన సొంత కూతురు ఎలా ఒక ఆ యాత్రను వేస్తే ఎలా హెల్ప్ చేస్తారో అలానే నాకు హెల్ప్ చేయడం జరిగింది, సహాయం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఎన్నో తీర్థాలు ఉన్న తీర్థాలన్నిటి గురించి కూడా చక్కగా చెప్పారు. మనకి ఇవాళ దర్శనం ఏంటంటే స్వామి దర్శనం ఎలా జరిగింది అని అంటే, ఆయన టెంట్లో ఎవరైతే ఉన్నారో ఆయన ద్వారా మనకి స్వామి ఇక్కడ సూక్ష్మ రూపంలో ఉన్నారు. అయ్యో మనకి ఏ కష్టం వచ్చినా ఇంకా స్వామి తప్పకుండా నెరవేరుస్తారు అని ఆ మనకి ఖచ్చితంగా మనకి ఈయన ద్వారా మనకి తెలిసిందనమాట ఇవాళ. కాబట్టి అందరం దండం పెట్టుకోండి. ఆయనకి ఏముంది బాధ, చచ్చిపోవాలి అని ఉంది. అంటే ఈ జీవితం వద్దు అనేంత కష్టమైతే ఇక్కడ ఎవరికి లేదు కదా. కోరికలు ఉన్నాయి, అయ్యో ఈ కోరిక ఉంది, అయ్యో అమ్ముంటే బాగుండేదే ఈ టైంలో, నాన్నుంటే బాగుండేది నాకు అనిపిస్తుంది. అరే ఇంత మంచి పేరు సంపాదించుకున్నానే, మా అమ్మ మా నాన్న ఉంటే ఎంత సంతోషించేవారో కదా అని అనిపిస్తుంది. కానీ ఇలాంటి వాళ్ళు కలిసినప్పుడు వాళ్ళ రూపంలోనే మా అమ్మ మా నాన్న నాకు హెల్ప్ చేస్తున్నారు, నా వెనుకే ఉన్నారు అని కూడా అనిపిస్తుంది. కాబట్టి అంత చచ్చిపోయేంత బాధ ఎవరికి లేదు కదా.
ఏదో కష్టాలు ఉంటాయి, అవి స్వామికి చెప్పుకొని విన్నవించుకొని, నాయన నువ్వు తీర్చేసావు, నువ్వే తీరుస్తావు, ఇంకా నువ్వు తప్ప మాకు ఇంకా వేరే దిక్కు లేదు అని చెప్పి స్వామికి ఖచ్చితంగా దండం పెట్టుకోండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు అందరికీ కూడా పనులు అయిపోతాయి. ఈ గానుగాపురం ట్రిప్కి వచ్చారు కదా, ఇంకొకటి మీరందరూ కూడా ఒక సత్సంకల్పం చేయాల్సిన ఆవశ్యకత ఉంది మనకి. అంటే ఈ నదీమ తల్లిలో నీటి చుక్క లేకుండా కనపడడం అనేది చాలా బాధాకరం. అయితే పాపాలు కూడా అలా పెరిగిపోయాయా అని అని అనుకుంటే కనుక మీరందరూ కూడా చేతులు మొక్కి గంగమ్మ తల్లికి, అమ్మ నీరుని ప్రవహింపజేయి తల్లి, పాపాలన్నీ తొలగిపోవాలి అని అంటే నీరు మాత్రమే క్లెన్స్ చేయగలుగుతుంది మనని. పంచభూతాల్లో గాలి ఎక్కువగా వీచింది అనుకోండి నుంచోలేం, ఆ మన జ్వాల దగ్గరికి వెళ్ళలేం. ఒక్క జ్వాల మనం ఏం చేయగలుగుతుందంటే అప్పుడప్పుడు మనం హోమాలు చేసుకుంటే హవిస్సు గనక మనకి ఇస్తే ఆ అగ్ని భట్టారకుడు దేవతలకి సమర్పిస్తాడు, అంతవరకు ఓకే. కానీ ఇమీడియట్ గా మనం క్లెన్స్ అవ్వాలి అని అంటే గనక వాటర్ చాలా ఇంపార్టెంట్, నీరు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇక్కడ సంగమంలో నీరు లేదు అని అంటే అవాక్కయ్యాను అనమాట నేను, అయ్యో అని చెప్పి. అయితే ఏదైనా కూడా పంచభూతాలు చాలా ఫాస్ట్గా మాట వింటాయండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ తప్పకుండా వర్షాలు పడేలాగా చూడాలి, వర్షాలు పడాలి అని చెప్పి మేము అనుకుంటే విత్ ఇన్ సాయంత్రం మేము ఇక్కడికి వచ్చేటప్పటికి, మేము సంగమానికి బయలుదేరుతున్నప్పటికే వర్షం కురిసిందనమాట. కాబట్టి నాకు అనిపించింది తప్పకుండా ఈసారి మీరు దర్శనం చేసుకునే లోపల ఇక్కడ నదీమ తల్లి సస్యశ్యామలంగా నిండుగా కనపడాలని చెప్పి అందరూ దండం పెట్టుకోండి. ఇంకొక విన్నపం ఏంటి అని అంటే, మీరు ఇక్కడ స్నానం చేయడానికి వస్తారు కదా, ఆ స్నానం చేసిన బట్టలు ఇక్కడ వదలకండి. మనకి చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది, మహాపాపం అంటుకుంటుంది. ఇంకోటి నేను ఎప్పుడు కూడా రెండు ఆలోచిస్తా, పాపం అంటుకుంటుంది ఒకటి, రెండోది మనకి చెడు పేరు రాకూడదు. మీ తెలుగు వాళ్లే వచ్చి ఇక్కడ బట్టలన్నీ వదిలేస్తున్నారండి అని చెప్పినప్పుడు చాలా బాధ అనిపించింది నాకు. అదేంటి, ఒక క్షేత్రం పరిడవిల్లాలి అంటే తెలుగువాడు ఉండాలి, మీరు గుర్తుపెట్టుకోండి అది నా మాట ఎక్కడైనా కానీ అది మాత్రం పక్కా. ఎందుకు అని అంటారా, మనం వస్తాం కదా క్షేత్రంలో, అయ్యో ఈ పూజ చేయించుకుందామా, అయ్యో ఇప్పుడే కదా మనం వచ్చాము, ఇక్కడే కదా ఉన్నాము, అది ఎంత ఖర్చైనా పర్వాలేదు చేయించుకుందాం పూజ అని చెప్పి మనం ముందుకు వెళ్తాము. తప్పకుండా స్వామికి సమర్పించుకోవాలన్న ఆలోచన మనకి తెలుగు వాళ్ళలో ఉంటుంది అనేది నా ప్రగాఢ విశ్వాసం. నాకు ఒకళ్ళు ఖచ్చితంగా చెప్పారు, ఏమండి మేము ఈ ప్రాంతం వాళ్ళం ఆ ప్రాంతం వాళ్ళము, క్షేత్రం పరిడవిల్లాలి, సస్యశ్యామలంగా ధనంతో సమృద్ధిగా ఉండాలి అంటే మీ తెలుగు వాళ్ళు ఉండాలండి అని చెప్పి నాకు ఖచ్చితంగా చెప్పారు ఆయన ఒక ఫోర్ ఇయర్స్ బిఫోర్. కాబట్టి మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. అలాంటి మనం మనం ఎవ్వరం కూడా, తెలుగు వాళ్ళనే కాదు, ఎవ్వరు చూసినా ఎవరికి అర్థమైనా కూడా, ఏ క్షేత్రంలోనా ఏ నది దగ్గరైనా కూడా స్నానం చేసిన తర్వాత ఆ బట్టలు విడవకూడదు. శని పోతుందనో లేకపోతే నెగటివ్ నెగటివ్ ఎనర్జీ పోతుందనో అని అంటున్నారు. పొరపాటును కూడా అప్పటిదాకా మనకి మనం శరీరానికి కాపాడిన వస్త్రము మన నెగటివిటీని ఎందుకు తీసేస్తుందండి? ఒక్కటి ఆలోచించండి. అది అది దానికి ఏ వస్త్రానికైనా కూడా లక్ష్మీదేవికి ఎంతైతే ఇంపార్టెన్స్ ఇస్తామో బట్టలకి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకు అనంటే మనల్ని కాపాడుతుంది. మామూలుగా మీకు ఏమైనా ఏం చెప్తాను నేను, ఒక పేపర్ ఉందనుకోండి, చాలా జాగ్రత్తగా మీరు ఎక్కడైనా గోల్డ్ పెట్టారు, ఆ గోల్డ్ రిలీజ్ చేసుకున్న తర్వాత వాడు కవర్లో ఇచ్చాడు, ఆ కవర్ పడేయకండి అని చెప్తాను నేను. అది ఎక్కడైనా కూడా ఊరికే డస్ట్బిన్లో అట్లా పడేయకండి, ఏదన్నా తొక్కని జాగాలో వేయండి అని చెప్తున్నాం. అలాంటి కవర్కి అంత ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు బట్టలకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది మనం నేర్చుకోవాలి. ఇక్కడ నేను చూశాను బాబాయ్ గారు, ట్రక్కులతో ఇట్లా ట్రక్కుతో ఇట్లా లేపితే ఆ ట్రక్ లేవలేకపోతుందండి ఆ బట్టలు తీయడానికి. అంటే ఒక రాయినైనా లేపగలిగే శక్తి ఉన్న ట్రక్ ఆ బట్టల మూటల్ని లేపలేకపోతుంది అనమాట. అన్ని బట్టలు వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఆ ఎత్తేవాడు కానీ చేయించేవాడు కానీ వాళ్ళంతా తిట్టుకుంటూ ఉంటే కూడా మనకు తగులుతాయి అవన్నీ కూడా. కాబట్టి బట్టలు విడిచేద్దాము అనే కాన్సెప్ట్ మాత్రం మర్చిపోండి టోటల్గా. ఎప్పుడైతే నదీమ తల్లిలో మీరు స్నానం చేస్తారో ఆ నెగటివిటీ అప్పుడే వెళ్ళిపోతుంది అనమాట. అట్లాగే ఇంకోటి, చేతులెత్తి దండం పెడితే నదీమ తల్లికి తప్పకుండా వింటుంది. నాకు మొన్ననే చాలా విపరీతమైన కష్టంలో ఉన్నారు వాళ్ళు, నా దగ్గరికి రాలేరు, నేను చెప్పింది చేసే పరిస్థితుల్లో వాళ్ళు లేరు. మీరు ఎక్కడున్నారండి అంటే నేను కాశీలో ఉన్నానండి అని చెప్పారు. అయితే ఇంకో మాట కాదు, మీరు వెంటనే గంగమ్మ తల్లి వైపు పెట్టి రెండు చేతుల దండం పెట్టి నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, కాపాడాల్సింది నువ్వే అని చెప్పి ఆ నదిమ తల్లికి దండం పెట్టుకోండి, తప్పకుండా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని అంటే టూ మంత్స్ లోపల ఆయన సాల్వ్ చేసి, మీరు ఏ ఎలా చెప్పారో మీరు ఏం చేశారో నాకైతే తెలీదు, నేనైతే మీరు చెప్పినట్టుగా రెండు చేతులు అయితే దండం అయితే పెట్టుకున్నా, నా ప్రాబ్లం సాల్వ్ అయిందని చెప్పారు నాకు. అదన్నమాట. కాబట్టి నదిమ తల్లికి కూడా చక్కగా మీరు దండం పెట్టుకోండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇప్పుడున్న నది లేదు అని మీరు అనుకోకండి, భూమి లోపల అంతర్గతంగా ఆవిడ ప్రవహిస్తోంది అనమాట. ఆవిడకే దండం పెట్టుకోండి. ఈసారి నేను వచ్చేటప్పటికి సస్యశ్యామలంగా కనపడాలి అని చెప్పి ఆవిడకి దండం పెట్టుకోండి. ఇప్పుడు మనం గురుచరిత్ర పారాయణ కూడా చేసుకుందాం. అలాగే ఎవరెవరికి ఏ అధ్యాయం వచ్చిందో కూడా ఆ అధ్యాయం కూడా తీసుకొని మేము ఈ సమస్యలకి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ అధ్యాయం మళ్ళీ చాలా సావకాశంగా, అంటే లీజర్గా, సావకాశంగా అంటే లీజర్గా కూర్చొని అదంతా చదువుకొని రాసుకోండి. ఆ ప్రాబ్లం మీకు తప్పకుండా సాల్వ్ అవుతుంది. ఓకే. అవధూతం చింతన శ్రీ గురుదేవ దత్త. బాబాయ్ గారికి కూడా చాలా కృతజ్ఞతలు అన్నమాట.
కరెంట్లో ఒక యూట్యూబ్ కూడా ఒకటి వచ్చిందమ్మా హిందీలో. వాడు షూటింగ్ చేసిన తర్వాత తన దగ్గర కూర్చొని అరగంట సేపు మాట్లాడింది.
ఆ.
తాతయ్య నువ్వు ఇక్కడ ఉండు, ఆయన పేరు ఇచ్చాడు.
ఉమ్.
నేను కూర్చోలేని వాడిని ఒక సంవత్సరం without any medicine, without any doctor yes cured అమ్మా.
ఉమ్.
నేను మందిర్ పోయి ఆ స్నానం చేసిన తర్వాత చేద్దమ్మా. మీ అందరికీ చెప్పారు ఒకటి, ఎన్నైనా చేసుకోండి, it all your responsibility, but ఈయన్ని మాత్రం మర్చిపోతామా. Is a real doctor. మీరు బాగున్నాయి.
ఉమ్.
నేను బ్రాహ్మణి ఎంఎస్సీ చేశాను, అమెరికాలో డాక్టర్ని చేశాను, ఒక కొడుకులను IT చేశాను. అవన్నీ లేమ్మా, అన్నీ కష్టపడేసి ఇక్కడ పెట్టి నాకు ఎన్ఆర్ఐస్, హిమాలయ తపస్సున్నారు, కేదార్నాథ్ అందరూ వస్తూ పోతుంటారు. కొంతమంది చచ్చిపోతూ వస్తున్నారు. వాళ్ళందరికీ నేను ఏదో బోధ చేస్తానమ్మా. నేను ఎవరో జపం చేసిపోయారు, అభిషేకం ఒక ఆయన పోతున్నాడు. కానీ మీరు ఆయన కృప లేకపోతే కనకపోతారమ్మా.
ఉమ్.
అందులోనూ రుద్రప్రయాగ వచ్చారంటే ఇది సంబంధించింది కదమ్మా. ఆ దత్తభోగం అష్టతీర్థాలు పెట్టింది, ఈ గుళ్ళు పెట్టింది, ఏమి తప్పు కాదమ్మా. నేను కూడా జబ్బు కోసం ఆల్ ఓవర్ ఇండియా పన్నెండు రోజులు చేసి అంత పోతుంటే ఈయన కష్టపడేసి ఇక్కడ వచ్చాను. చదువుకున్న వాళ్ళు మగవాడికి ఒకటే చెప్తున్నా, గుళ్ళో వచ్చి ఒక సంవత్సరం మాట్లాడుతున్నా, you have to respect women అమ్మా. స్త్రీని గౌరవించకపోతే ఏమీ లేదమ్మా. ఆ గుడి చేతులు రాసింది పద్నాలుగు శతాబ్దంలో నరసింహ ఆ స్త్రీ ధర్మాలు పతివ్రత ధర్మాలు వేరమ్మా. You have to respect women. She is the best finance minister in the house. అమ్మ అమ్మ మాతృమూర్తి మా, she is nature. ఆవిడ లేకపోతే ఏమీ కాదమ్మా. ఆవిడ తర్వాతే గురుగారు వస్తారమ్మా. ఆడవాళ్ళు మాత్రం బాగా చదివిస్తున్నారమ్మా. You have to sky limit అనుకోండి, ఎంత చదివిస్తే అంత మంచిదమ్మా. She is far superior than a man. ఆ అమ్మ ఆ అమ్మగారు, ఆ ఆడపిల్లలు మనకన్నా చాలా ముందున్నారు, మీకు తెలీదు. బాంబేలో ఏ ఫ్యాషన్లో అన్నీ కూడా మీ ఊళ్ళో ఉంటాయమ్మా. మగవాడికి నాలుగు చేతిలో నాలుగు కిలోలు ఇటు ఇచ్చి తొమ్మిది రోజులు మోయమంటే మోయగలరా? అచ్చా మంచిది. మీకు చెప్పేందుకు ఈవిడ.